బాలగంగాధర్ తిలక్ అని అనవలసిన బీజీ తిలక్, MBG Tilak, ఇంటి పేరు ఎం మహంకాళి. అది నాకు కొంచెం ఇబ్బంది అవుతుందేమో. బాలగంగాధర తిలక్ నక్కల్లో చిన్న పాత్రలు వేసిన సినిమాల్లో తన ప్రత్యేకతను నిలుపుకున్న నటులు. ప్రధానంగా హాస్య ప్రధాన పాత్రలను నటించిన తిలక్ గారికి గంభీర విగ్రహం జ్వాలా చక్రవర్తి వారు మంచి నటులు, ఈ మధ్య వస్తున్నారు. వారి తండ్రి గారు నాకు ఆత్మీయ మిత్రుడు. ఇక తిలక్ 750 చిత్రాల్లో నటించిన పొట్టివాడు. పొట్టివాడు అనగానే మీకు అర్థమవుతుంది గట్టివాడు అని. అంటే ఈ హాస్య నటుల్లో రెండు రకాలు. కొందరేమో చూడగానే వెకిలిగా కనిపిస్తారు, ఇలా ఉంటుంది. తిలక్ చూస్తే బుద్ధిమంతుడైన ఒక మనిషి, వ్యక్తి అనిపిస్తుంది. కానీ నేను చాలా చిత్రాలు చూశాను. నేను అందులో బంగారు గాజుల్లో నేను పాటలు రాసిన అన్నయ్య సన్నిధి, చెల్లాయి పెళ్లి కూతురు ఉంది కదా, ఆ చిత్రంలో మొట్టమొదటి చిత్రం అది, ఆయన ప్రవేశం. కాబట్టి మంచి హాస్య నటుడు, తనకున్న శక్తులను సముచితంగా ఉపయోగించుకునే నిపుణుడు. అలాగే జ్వాల కూడా, జ్వాలా చక్రవర్తి. ఈ ఇరువురిని సత్కరించినందుకు చాలా సంతోషం. నేను ఇలాంటి ఒక క్రమశిక్షణతో చేస్తుంటారు Vamsee. ఈనాడు సత్కారం పొందిన తిలక్ను, జ్వాలా చక్రవర్తిని నేను అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.